హలో అండి, ఈరోజు paneer masala curry. ఇది అందరికీ చాలా ఇష్టమైనటువంటి రెసిపీ. ఈ paneer masala curry ఎటువంటి బటర్ కానీ క్రీమ్ కానీ లేకుండా రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లోనే చాలా రుచిగా చేసుకోవచ్చు. paneer masala curry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసి అది కొంచెం వేడెక్కాక అందులో 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ అల్లం ముక్కలు, 2 పచ్చిమిరపకాయ ముక్కలు, 2 ఎండుమిర్చి వేసి కొంచెం వేగాక అందులో 2 పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు, తర్వాత 2 పెద్ద సైజు టమాటా ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకొని అలాగే ఒక కప్పు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించాక చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తడి పేస్ట్ తయారు చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మరో కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో 2 స్పూన్ల నెయ్యి, 3 స్పూన్ల ఆయిల్ పోసి దాంట్లో 4 లవంగాలు, ఒక చిన్న సైజు దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, తగినంత ఉప్పు వేసుకొని కలపాలి. ఇదంతా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే చేసుకోవాలి, లేకపోతే మొత్తం మాడిపోతుంది. తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని అందులో ఒక స్పూన్ ధనియా పొడి, అలాగే ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నటువంటి మిశ్రమాన్ని అందులో వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి.
ఇలా కలిపాక మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ పోసి మరొకసారి కలిపి మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసుకున్న 250 గ్రాములు అంటే పావు కేజీ paneer ముక్కలు అందులో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత కొంచెం కసూరి మెంతిని చేతిలో తీసుకొని నలిపి అందులో వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మరో 2 నిమిషాలు ఉడికించుకోవాలి. చివర్లో కొత్తిమీర చల్లుకోవాలి. అంతేనండి, మన daba style paneer masala curry ready. ఈ రెసిపీని పరోటాతో కానీ, చపాతీతో కానీ, పూరితో కానీ తీసుకొని తింటే చాలా చాలా రుచిగా ఉంటుంది.